అర్పిత లోహి అసలు ఏంటి దీనికి మీనింగ్ మీనింగ్ అంటే అర్పిత ఓకే ఈ లోహి అంటే ఇంటి పేరు రాలేకపోతే లేదు యాక్చువల్గా లోహిత నా ఒరిజినల్ నేమ్ ఓకే సో ఫర్ ఇండస్ట్రీ కోసం నేను ఏతో స్టార్ట్ చేసుకోవాలని చెప్పేసి అర్పిత లోహి అని కంటిన్యూ అసలు ఈ ఇండస్ట్రీ కెరీర్ కి రావాలని ఎందుకు అనుకున్నారు ఫస్ట్ ఇదే అయితే చాలా ఎక్స్పెక్టెడ్ అండి సో వచ్చిన ఛాన్స్ని యూట్లైజ్ చేసుకోవడం నీడ్ కదండి అని చెప్పేసి నేను చేసుకున్నా అంటే మీరై మీరు ట్రై చేసి ఛాన్సెస్ లేకపోతే డైరెక్ట్ గా మీకే కాంటాక్ట్ వచ్చింది అయ్యింది అలా ఏం లేదు బాగుంది అని చెప్పేసి ఫొటోస్ లో చూసారనమాట ఒకసారి లైక్ ఆడిషన్ కి పిలిపించండి అన్నారు వెళ్ళాను బాగుంది అన్నారు అలా ఒక మూవీ చేశా అండ్ దాని తర్వాత కంటిన్యూగా

మూవీ ఇంకా రిలీజ్ అవ్వలేదు అవును అది ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ అయినట్టుంది కదా మూవీ మొత్తం షూట్ కూడా అయిపోయి ఇప్పుడు దాకా రిలీజ్ అవ్వదు కానీ దాని గురించి అసలు యాక్చువల్ గా ఇప్పుడు ఫస్ట్ మూవీ అనగానే చాలా ప్రౌడ్ గా చెప్పుకుంటారు చాలా కానీ మీరు చేసిన ఫస్ట్ మూవీనే ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ అయిపోతుంది ఇప్పుడు దాకా ఎందుకు రిలీజ్ అవ్వలేదు అది అంటే మేబీ ప్రొడ్యూసర్స్ ఇష్యూ ఉండొచ్చు వాళ్ళు టెక్నికల్ ఏదైనా ప్రాబ్లం అని చెప్పేసి అని అన్నారు ఇంకా అంత ఇన్వాల్వ్ అవ్వలేదు ఆ మూవీ నేమ్ ఏంటిది అసలు ఇంతకి తెలుగు మూవీ ఇంతకి తెలుగేనా తెలుగు లేకపోతే మీరు చేసిన దాని తర్వాత మూవీ బాలరాజ్ అనుకుంటా కదా బాలరాజే కదా బాలరాజు లో మీరు కొన్ని సీన్స్ చేస్తూ చేస్తూ మీ దగ్గర ఓపిక లేకపోయినా కంటిన్యూగా చేస్తా చేస్తా అంటే డైరెక్టర్ గారు కూడా కట్ చెప్పలేదు అనేసి కొన్ని సందర్భాల్లో మీరు చెప్పారు ఆ సీన్ చేసేటప్పుడు నాకు చాలా హెడ్ ఎక్ వచ్చి సమ్ పర్సనల్ సియలేదు కానీ ఆ సిచ్యువేషన్లో మీకు ఏమనిపించింది ఏం లేదు నేను మూవీ కోసం ఎంతైనా కష్టపడతాను ఎంతైనా చేస్తానని చెప్పి సో నేను స్టాప్ అవ్వకుండా చేశాను ఆ సీన్ కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు డైరెక్టర్ గారికి చెప్పకుండానే మీరు ఆ సీన్ మీ హెల్త్ ఇష్యూ వల్ల చేస్తానే ఉన్నారు ఇఫ్ ఇన్ కేస్ అది చేసేటప్పుడు ఏమన్నా మిస్కమ్యూనికేషన్ అయ్యి ఏమన్నా ప్రాబ్లం వస్తే ఏంటప్పుడు సిచ్యువేషన్ ఇఫ్ ఇన్ కేస్ వస్తే అవ్వదు నాకు కాన్ఫిడెన్స్ ఉంది ఓకే నేను చేయగలుగుతాను అని కాన్ఫిడెన్స్ ఉంటది కాబట్టి సో ఆ లెవెల్ వరకు నేను చేసేస్తాను ఓకే మీరు

నార్మల్ గా అనిపించింది సో నాకు మూవీస్ ఇంకేదైనా ఫర్దర్ గా వస్తే చేస్తాను కానీ ఇప్పుడు అయితే చేస్తాను సీరియల్స్ ఎందుకు వదిలేసాను వదిలేయలేదు నాకు వచ్చిన పార్ట్ వరకు నేను చేశాను సో ఎండ్ అయిపోయింది సీరియల్ సీరియల్ వల్ల బాగా ఫేమ్ వచ్చిందా మీకు ఏమన్నా బాగా ఏం లేదు నార్మల్ నోటీస్ అయింది ఓకే చిన్నదైనా కూడా ఒక సిస్టర్ క్యారెక్టర్ చేసినాను నోటీస్ అయింది అనమాట ఒక వన్ వీక్ కంటిన్యూ గా సీరియల్ అనేది చాలా స్మాల్ స్క్రీన్ కి కాబట్టి ఆటోమేటిక్లీ ఆ ఓకే సిరి అనే క్యారెక్టర్ ఆ సీరియల్ లో చేసింది మదన్ నగర్ సీరియల్ లో అని చెప్పి ఆ రికగ్నైజేషన్ అయితే వచ్చింది అయితే ఇప్పుడు ప్రెసెంట్ ఈ మంత్ ఇప్పుడు చూసుకుంటే బిగ్ బాస్ అనేది ఒక ప్లాట్ఫామ్ ఉంది ఇప్పుడు ఈ మంత్ గానీ నెక్స్ట్ మంత్ గానీ బిగ్ బాస్ స్టార్ట్ అవుతుంది మీకేమన్నా అందులో ఆఫర్స్ రావడం అలాంటివి ఏమన్నా జరిగిందా లేదండి ఎందుకంటే ఎవరెవరికూ ఆఫర్స్ చాలా మందికి వస్తున్నాయి అంటే కొంచెం ఫేమ్ ఉన్నా చాలు వాళ్ళకి ఆఫర్స్ వస్తున్నాయి కానీ మీరేమో మోడల్ యాక్ట్రెస్ అలాగే ఇన్స్టాలో చూసుకుంటే ఆల్మోస్ట్ వన్ ల్యాక్ నైంటీ థౌసండ్ ఎయిటీ ఎయిట్ థౌజండ్ ఫాలోవర్స్ ఉన్నారు కానీ మీకు ఛాన్స్ రాకపోవడం ఏంటి అది మనం చెప్పలేం కదండి సో బిగ్ బాస్ అనేది ఓకే వస్తే నేను వెళ్దాము అని అని అనుకున్నాను బట్ నా వరకు అయితే రాలేదు అండ్ దట్టు ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళని తీసుకుంటే సమ్ మూవీస్ ఏదైనా అలా ఎంక్వైరీ చేసి తీసుకుంటే ఇంకా కొంచెం ఇక్కడ హార్డ్ వర్క్ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి మనం కష్టపడి ఉంటాం మూవీస్ కోసం అలాంటి వాళ్ళని తీసుకొని ఎంకరేజ్ చేస్తే ఇంకా కొంచెం బెటర్ లైఫ్ ఉంటుంది అని అనుకుంటాం మీది భాష అటు తెలుగు కాదు ఇటు తెలంగాణ కాకుండా వస్తుంది ప్రాపర్ ప్రాపర్ మదన్పల్లి మదన్పల్లి మరి స్లాంగ్ అసలు మదన్పల్లి సైడ్ లాగనే లేదు హైదరాబాద్ లో ఉంటున్నాను కదా మరి హైదరాబాద్ లాంగ్ కూడా రావట్లేదు అసలు అదేదో వేరే స్టేట్స్ నుంచి వచ్చి కర్ణాటక లేకపోతే తమిళనాడు కర్ణాటక మాకు చాలా నియర్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఓకే ఓకే వెళ్ళిపోయి అలా అలా ట్రిప్ రౌండ్ వేసుకొని వచ్చేస్తాం వెళ్ళినప్పుడు మీ క్వాలిఫికేషన్ ఎడ్యుకేషన్ అదంతా ఎలా నడుస్తుంది డిగ్రీ అండి అది అంతా ఎడ్యుకేషన్ మనం చాలా దూరం ఉన్నాం అర్పిత అనే పర్సన్ ఒక మూవీ వల్ల లేకపోతే ఒక సి ఒక క్యారెక్టర్ వల్ల లోకి రాలేదు ఒక వంశీ ఫామ్ అనే వీడియోస్ వల్ల అర్పిత లోహి అనే క్యారెక్ ఆ నేమ్ అనేది బాగా పాపులర్ అయిపోయింది అది వంశీ ఫామ్ లో చాలా ఇష్యూస్ జరిగినాయి అనేసి చాలా మంది చెప్పారు కానీ మీరు అందులో చేశారు అది ఎంతవరకు నిజమా అద్భుతమా నిజమా అది నేను అబద్ధము ఎందుకు చెప్పాలండి అసలు నిజం ఉన్నది నేను నిజమే చెప్పాను నేను ఒక టూ త్రీ ఇంటర్వ్యూస్ కూడా నన్ను పిలిచారు సేమ్ ఆఫ్ అడిగిన క్వశ్చన్ అడిగారు ఉన్నది లేని దాన్ని చెప్పడం అనేది చాలా రాంగ్ అక్కడ ఏమైతే జరుగుతుందో అదో నేను చెప్తాను అనమాట సో నేను అంతవరకే నా వర్క్ ఏది ఉన్నా కూడా వెళ్తా నా వర్క్ చూసుకుంటా వస్తా నాకైతే ఏం నెగిటివ్ ఏం లేదు కానీ వంశీ వాళ్ళు చూసుకుంటే వీళ్ళు ఓన్లీ మళ్ళీ స్టార్ట్ చేశారు అంటే ఇప్పుడు అందరు ఏమనుకుంటున్నారు ఇప్పుడు వాళ్ళు డివర్స్ కూడా అయిపోయారు ఆల్మోస్ట్ కానీ అందరు ఏమనుకుంటున్నారు వంశీ వంశీ వచ్చిన ప్రతి ఒక్క ఆడపిల్లతో మిస్బిహేవ్ చేయడము ఇలాంటివి చేయడం వల్లే వీళ్ళిద్దరు డివోర్స్ అయ్యారు అనేది చాలా నెగిటివిటీ అనేది స్ప్రెడ్ అయిపోయింది అంటే మీరు దగ్గర నుంచి చూశారు కదా ఆల్మోస్ట్ వంశీ గారిని చూసుంటారు లేకపోతే నాకేం కనిపించలేదు అండి అలాంటి విషయం సో ఉన్న వరకు వర్క్ వర్క్ చేసే వచ్చా మీకు కొన్ని కొన్ని మూవీస్ రిలీజ్ అయినప్పుడు చూస్తూ ఉంటారు అరే ఈ క్యారెక్టర్ నాకు ఇచ్చినట్టు బాగుండేది ఈ క్యారెక్టర్ నేను దుమ్ము దులిపేస్తా అలాంటి క్యారెక్టర్స్ ఏమైనా ఉన్నాయా మీరు చేయాలి అనుకుని చేద్దాం అనుకున్న క్యారెక్టర్స్ కొంతమందిని స్క్రీన్ మీద చూసినప్పుడు ఈ క్యారెక్టర్ నాకు వస్తే బాగుండేది అనుకున్నవి ఏమన్నా అలా ఏం అనుకోలేదు వస్తే చేయడం అంతే మూవీస్ చూస్తారు అసలు మరి ఈ మూవీ చూసిన ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బేబీ మూవీ ఉంది ఈ బేబీ మూవీలో ఈ వైష్ణవి చైతన్య క్యారెక్టర్ నాకు వచ్చినట్టయితే బాగుండేదిరా బాగుంటుంది బట్ మన వరకు రావాలి కదండి సో మనం ట్రై చేస్తున్నాము సో ఏదో ఒక రోజు వస్తుంది కాన్ఫిడెన్స్ ఉంది క్యారెక్టర్ అనే కాదు లీడ్ కూడా నేను ట్రై చేస్తున్నాను కదా సో నేను కంపల్సరీ నాకు కాన్ఫిడెన్స్ లెవెల్ ఉంది నేను ఖచ్చితంగా చేస్తాను మీరు ఒక బాలరాజు మూవీలో చేసిన క్యారెక్టర్ అది సెలెక్ట్ చేసుకోవాలంటే చాలా మంది ఆడపిల్లలు సెలెక్ట్ చేసుకోరు కానీ మీరు ఆ క్యారెక్టర్ చేసుకున్నారు అంటే అది లైక్ చూసే విధానాన్ని బట్టి అర్థం చేసుకుంటారండి మూవీ అది వల్గరా ఇంకొకట అనే కదా అది ఒక అబ్బాయి ఒక సోషల్ మీడియా ఏమీ తెలీదు ఆ అబ్బాయికి ఒక ఒక ఆవులు మేపుకునే ఒక విలేజ్ గై అనమాట కంప్లీట్లీ సో తను పెళ్లి చేసుకునేది కొంచెం నాలెడ్జ్ ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటారు సో ఎవరో ఫ్రెండ్స్ వల్ల ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అది వీడియోస్ అది చూడడం వల్ల వాళ్ళ వైఫ్ ని హెరాస్ చేయడం ఆ దీంట్లో వెళ్ళి ఇది తన్ని డిస్టర్బ్ చేస్తారు అంతేగాని అక్కడ వల్గారిటీ అలా ఏం నేను చూడలేదు యాక్షన్ చూశాను అండ్ అదే మూవీ ఇంకొక వేరే వాళ్ళ మృగం ఉంది అవును యాజ్ సోజ్ యాక్టర్ గా నేను యాక్షన్ ఏది చేయాలో అది చేస్తాను అంతేగాని మృగం కూడా అలాంటిది ఇంకా నంబర్ ఆఫ్ ఉన్నాయి కదండి అది ఒకటే వల్గరు అని ఏమి ఉండదు సో తీసుకునే విధానం బట్టి ఉంటది అంతే ఇప్పుడు ఒక డైరెక్టర్ ఆ మూవీనే చూస్తారు మీరు చేసిన మూవీ సేమీ చూడరు ఒక బాలరాజ్ అనే మూవీనే చూస్తారు చూసి నీకు సేమ్ క్యారెక్టరే ఇస్తాను ఇంకా దీనికంటే ఇంకా కొంచెం ఎక్కువ ఇది ఉంటది చేస్తారా అంటే మీరు చేస్తారా దానికి అది డెప్త్ ఉంటే చేస్తాను ఆ స్టోరీ వింటాను ఫస్ట్ ఆ స్టోరీ ఏంటి కంటెంట్ లేకున్నా ఇది మనం షో చేయాలంటే చేయలేం కదా సో డిపెండ్స్ ఆన్ నేను కంటెంట్ వింటా అది బాగుంటుంది అని అనుకుంటే చేస్తాను ఆర్ఎల్స్ లో అయితే ప్రెజెంట్ ఎన్ని ప్రాజెక్ట్స్ చేస్తున్నారు ప్రాజెక్ట్ చెప్పొచ్చా నేమ్ ఇంకా ఏం అనుకోలేదు బట్ బెస్ట్ ఇప్పుడు చేసిన దానికన్నా ఇంకో బెస్ట్ గానే ఉంది ఫుల్ లెంత్ రోలా లేకపోతే అది హీరో హీరో హీరోయిన్

ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకేలో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ ఎయిట్ నైన్ ఫైవ్ వన్ వన్ ఎయిట్ ఎయిట్ నైన్ ఫైవ్